వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 25 తర్వాత పెద్ద విపత్తు 100% ముంచుకొస్తుంది. ముందుగానే చెప్తున్న నిజం, వినే ధైర్యం ఉంటేనే చూడండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశిది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 25 లోపు ఒక ప్రమాదం అయితే ముంచుకొని వస్తుంది. దీని గురించి ముందుగానే తెలుసుకుని జాగ్రత్త పడండి. లేకపోతే వృశ్చిక రాశి వారు ఎంతో బాధపడే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ధైర్యంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలానే ఆ ప్రమాదం గురించి తెలుసుకొని మీరు తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే చాలా వరకు కూడా బయటపడే అవకాశం అయితే కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే ఈ మాసంలో ఏదో తెలియని టెన్షన్ అనేది మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా ఒత్తిడి తీసేసుకుంటూ ఉంటారు. సహజంగా నిర్ణయాల విషయంలో వృశ్చిక రాశి వారికి స్థిరత్వం ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ సమయంలో మాత్రం ప్రతి నిర్ణయంలో ఏదో తెలియని గందరగోళం, అనేకంగా ఆలోచించడం, అనేక విధాలుగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. ఈ సమయంలో చాలా వరకు కూడా మానసికంగా మీరు కొంచెం లోగా ఫీల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. వృశ్చిక రాశివారు ఈ సమయంలో ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకండి. ఆర్థిక విషయాల్లో కానీ లేదా వ్యక్తిగత సంబంధించిన విషయాల్లో ప్రతి దానిలో ఎవరి మీద కూడా ఆధారపడకండి. ప్రతి విషయాన్ని దగ్గరుండి మీరే పరిశీలించుకోవాల్సి ఉంటుంది. రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించిన ఉద్యోగస్తులకి ఉద్యోగరీత్యా ట్రాన్స్ఫర్లు ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో వారికి ట్రాన్స్ఫర్లు అనేవి అనుకూల ప్రదేశాలకు జరగటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అయితే ఉద్యోగ ప్రదేశంలో మాత్రం తోటి ఉద్యోగస్తులతో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీరు మాట్లాడేటువంటి విధానం ఏదైతే ఉందో అది అవతల వారికి చాలా కటువుగా అనిపిస్తుంది. అయితే మీరు మీకున్నటువంటి టెన్షన్లు లేదా చిరాకులతో కొన్ని సందర్భాల్లో మీకు తెలియకుండానే అవతల వాళ్ళతో చాలా కటువుగా మాట్లాడుతూ ఉంటారు. దీనివల్ల వారితో మీకున్నటువంటి మంచి స్నేహాలు లేకపోతే బంధుత్వం ఏదైతే ఉందో దాన్ని కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగ ప్రదేశంలో ఏదైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. వీలైనంత వరకు కూడా తక్కువగా మాట్లాడడానికి ప్రయత్నించండి. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార విషయాల్లో వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎవరైతే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తూ ఉన్నారో మీ యొక్క పార్ట్నర్లు మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు.
దీనిలో వారి యొక్క స్వార్థం ఎంత ఉంటుందో మీ యొక్క తప్పు కూడా అంతే ఉంటుంది. మీరు వారి మీద ఉన్నటువంటి నమ్మకంతో లేకపోతే మీకు ఉన్నటువంటి ఇతర పనుల కారణంగా వ్యాపారాన్ని సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల ఈ సమయాన్ని అదునుగా తీసుకొని వారు వ్యాపార పరంగా మిమ్మల్ని తప్పించడానికి కానీ లేదా మీకు నష్టాలు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వ్యాపారం పట్ల మీరు కొంచెం శ్రద్ధ పెంచుకోవాల్సి ఉంటుంది. నూతన ప్రారంభాల జోలికి కానీ నూతన పెట్టుబడుల జోలికి మాత్రం అస్సలు వెళ్ళకండి. ఈ సమయంలో అలాంటి అవకాశాలు వచ్చినా తాత్కాలికంగా వాటిని వాయిదా వేయండి. ప్రస్తుతం మీ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే మీరు చేస్తున్నటువంటి వ్యాపారాన్ని చూసుకోవడం, దాన్ని మరింత అభివృద్ధి చేయడం పైన దృష్టి పెట్టడం మంచిది. అయితే పెట్టుబడుల కొరకు రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వాయిదా వేసేయడం మంచిది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం తీసుకున్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వేళ విశేషం బాగున్నట్లయితే వాటిని త్వరగానే తీర్చేస్తాం. కానీ కొన్నిసార్లు తీసుకున్నటువంటి రుణాలు అయితే ఎప్పటికీ తీర్చలేని పరిస్థితులు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. విద్యార్థులు రాసేటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో ఉత్తీర్ణత సాధిస్తారు. అయితే మీరు పెట్టుకున్నటువంటి టార్గెట్లు రీచ్ అవ్వడం కొంచెం కష్టంగా కనిపిస్తుంది. అంటే కొంచెం దగ్గర వరకు వెళ్తారు. కానీ నిరుత్సాహపడకండి. ఇప్పుడు మీరు ఏదైతే పొందలేకపోయారో దానికి రెట్టింపు భవిష్యత్తులో పొందుతారు. అలానే విద్యార్థులు చేసేటువంటి ప్రతి పని కూడా తల్లిదండ్రులు లేదా గురువుల సలహాలు తీసుకొని చేయడం మంచిది. కొన్ని సందర్భాల్లో తొందరపాటులో మీరు కొన్ని తప్పుడు నిర్ణయాలు కానీ తప్పుడు స్నేహాల వైపు కానీ వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క ప్రతి విషయాన్ని తల్లిదండ్రులతో చర్చించుకున్నట్లయితే వారు మీకు సరైన సలహాలు ఇస్తూ ముందుకు నడిపిస్తారు. అలానే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మానసికంగా మీకు ఈ సమయంలో ఉన్నటువంటి ఒత్తిడి ఏదైతే ఉందో శారీరకంగా కూడా ఏదో నీరసించిన భావన కానీ లేకపోతే శారీరకంగా ఉత్సాహం అనేది లేకుండా ఉంటారు. ఎలాంటి బాధలు అయితే ఉండవు, కానీ శరీర తత్వం ప్రకారం మీకు కొంచెం ఏదో నిరుత్సాహంగా ఉన్నట్లు ప్రతిసారి నీరసం వస్తున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. వృశ్చిక రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో వృశ్చిక రాశి వారు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కుటుంబ పరంగా ఈ సమయంలో ఖచ్చితంగా మీ యొక్క పిల్లలు అంటే సంతానం మాట వినకపోవడం, లేకపోతే మీరు చెప్పే విధానాలు అంగీకరించకపోవడం జరుగుతుంది. వారితో సమానంగా మీరు పట్టుదలకు ఉన్నట్లయితే ఎలాంటి ప్రయోజనం కనిపించదు. కొంచెం తగ్గి వారితో ప్రేమగా వ్యవహరించుకోండి. లేకపోతే తర్వాత ఏర్పడే పరిణామాలకు మీరే బాధపడవలసి ఉంటుంది. అలానే వివాహ విషయాల్లో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అంటే ఎవరికైతే చాలా కాలం నుండి వివాహ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ సంబంధాలు కుదరకపోవడం, ఏదైనా సంబంధం వచ్చినట్టయితే ఇంకా బాగానే వచ్చిందని దాన్ని ముందు వెనక చూసుకోకుండా మీరు వివాహం చేసుకున్నట్లయితే ఇబ్బందులు పడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి.
అలానే ఈ సమయంలో మీకు ఒక ప్రమాదం అయితే పొంచి ఉంది. ఒకటి, విలువైన వస్తువులు కానీ ఆస్తి పత్రాలు ఏవైతే ఉంటాయో డాక్యుమెంట్లు, అటువంటి వాటిని మీరు కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. వీటిని పోగొట్టుకోవడం వల్ల ఎంతో ఒత్తిడికి గురవటం, అలానే వాటిని తిరిగి దక్కించుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి విలువైన వస్తువులతో జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అలానే వాహన ప్రమాదాలు జరిగే అవకాశం కూడా అధికంగా కనిపిస్తుంది. వాహనాల మీద బయటకు వెళ్ళేవారు ఖచ్చితంగా తోడుగా వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళడం మంచిది. అలానే ఈ సమయంలో చాలా వరకు కూడా దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేయండి. దూర ప్రాంత ప్రయాణాలు అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా నమ్మిన వ్యక్తులు కొంతమంది ద్రోహం చేసే అవకాశం కనిపిస్తుంది. అంటే మీరు ఎవరినైనా నమ్మి రాజకీయ రహస్యాలు కానీ లేకపోతే మీ యొక్క వ్యక్తిగత సమస్యలు వారితో చెప్పుకున్నట్లయితే ఆ విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల మీరు ఎంతో బాధపడతారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అనుకూలంగానే ఉండబోతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్ విషయంలో మాత్రం తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. కెరియర్కి సంబంధించి కొంతమంది సలహాలు వినటం కారణంగా మీకు వచ్చినటువంటి మంచి అవకాశాలు వదులుకునే పరిస్థితి కనిపిస్తుంది. కెరియర్కి సంబంధించి నిపుణుల సలహాలు కానీ లేదా తల్లిదండ్రులు కానీ సంప్రదించుకోవడం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన స్త్రీలు ఈ మాసంలో బంగారం, వెండి ఆభరణాలు అనేవి ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు. అలానే గృహానికి సంబంధించి ఖరీదైన గృహోపకరణాలు, యంత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొనుగోలు చేస్తారు. ఈ రాశివారు తరచూ శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. ఇంట్లో ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎంతో సంతోషంగా తలపెడతారు. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. ఇష్టదైవ ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.